పేదవారిని హాస్పిటల్ పాలు చేస్తున్న చంద్రబాబు నాయుడు, పేదవారి కుటుంబాలు దిక్కులేని వారిగా చేస్తున్న చంద్రబాబు నాయుడు, నకిలీ మద్యం, నారావారి నకిలీ మద్యం.
రాష్ట్రంలో చాలా ఆందోళనకరమైన పరిస్థితులు ఈ కూటమి ప్రభుత్వం ద్వారా జరుగుతూ ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి దిశానిర్దేశం దర్శకత్వంలో నకిలీ మద్యం కుంభకోణానికి తెరలేపి వేల కోట్ల రూపాయలు దోచుకోవటానికి ఒక స్కీమును తయారు చేయడం జరిగింది. దీన్ని స్కామ్ అంటం కంటే స్కీమ్ అంటడమే సమ సమంజసంగా ఉంటుంది. ఎందుకంటే ఒక పద్ధతి ప్రకారం రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా ఒక కుటీర పరిశ్రమలాగా ఏదైతే తంబళ్ళపల్లి శాసనసభ్యుడిగా పోటీ తెలుగుదేశం తరఫున పోటీ చేసిన జయచంద్రారెడ్డి తన ఎన్నికల అఫిడవిట్లో నాకు ఆఫ్రికాలో డిస్టిలరీలు ఉన్నాయని మెన్షన్ చేసిన తర్వాత తన అనుచ అనుచరుడైన జనార్దన్ రావు తోటి కానీ, కట్టా సురేంద్ర నాయుడు తోటి కానీ, గిరిధర నాయుడు తోటి కానీ వీళ్ళందరూ కలిపి ఇక్కడ మరి ఏదైతే ఇబ్రహీంపట్నం దగ్గర కానీ, లేకపోతే విశాఖపట్నం జిల్లాలో కానీ, అనకాపల్లి దగ్గర కానీ, ఇంకా తుని ఇతర ప్రాంతాల్లో కానీ, ఏలూరు తదితర ప్రాంతాల్లో కానీ ఈ నకిలీ మద్యం తయారీ కేంద్రాల్ని ఎంతో పకడ్బందీగా మరి నడుపుతా ఉన్నారు. దీనికి ఇదే ఇది ఒకటే కాకుండా గోవా నుంచి కూడా ఈ నకిలీ మద్యాన్ని లారీలకు లారీలు తరలిస్తున్నారు. దీంట్లో కేవలం స్పిరిట్, కలరు, ఎసెన్స్ కలిపేసి మద్యం తాగిచ్చేస్తా ఉన్నారు. దానికి ఏడెనిమిది రూపాయలు ఖర్చు అవుద్ది ఒక క్వార్టర్ బాటిల్కి. ఇవాళ పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో ఏం చెప్పాడండి? జగన్ మందు బాబులు గుండెల్ని పిండేస్తున్నావు.
చంద్రబాబు నాయుడు నకిలీ మద్యంపై పవన్ కళ్యాణ్, నకిలీ మద్యంపై పవన్ కళ్యాణ్, నకిలీ మద్యంపై పవన్ కళ్యాణ్, నారావారి నకిలీ మద్యం, నారావారి నకిలీ మద్యం.